హాయ్ అండి, welcome to my channel. మామిడికాయతో ఎప్పుడు చేసినట్టు కాకుండా ఈ విధంగా చేయండి, చాలా కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా స్పెషల్, మా ఊరు సైడ్ అయితే బాగా చేస్తూ ఉంటాము. దీనికోసం కొబ్బరి మామిడి మాత్రమే తీసుకుంటామండి, ఇంకే మామిడి మేమైతే తీసుకోం. దొరికితేనే ఈ మామిడితో చేస్తేనే దీనికి రుచి అనమాట. ఒక కొబ్బరి మామిడి తీసుకొని దానికి పైన ఉన్న మూడికి తీసేసి కడిగి ఒకసారి తుడుచుకున్న తర్వాత ఇప్పుడు మనం కత్తిపీటతో కానీ కత్తితో కానీ మధ్యలోకి కట్ చేసుకోవాలి. దీనికి టెంకి ఉంటుంది, ఖచ్చితంగా జీడి ఉంటుంది, టెంకి ఉంటుంది. ఈ విధంగా వస్తుందండి మనకు మధ్యలో కట్ చేసుకుంటే. ఈ జీడి తీసి పక్కన పెట్టండి. ఈ జీడి కూడా మేము వాడుకుంటాం. పగుళ్ళు, పాదాల పగుళ్ళు ఉంటాయి చూసారా, ఆ పాదాల పగుళ్ళకి మేము వాడుకుంటాం. ఈ జీడిని ఏం పారేయమండి, మేము దాచుకుంటాం. ఇప్పుడు ఈ జీడులన్నీ దాచుకొని వర్షాకాలం అప్పుడు మనకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అది కూడా నేను తర్వాత వీడియో చేస్తాను, మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా జీడి కానీ, ఆ జీడి లోపల ఉన్న తెల్లగా ఉంటుంది చూసారా పొరలాగా మామిడికాయకి, అది కానీ తీసేయండి. తీసిన తర్వాత ఇప్పుడు నేను చాకు పెట్టి కట్ చేస్తున్నాను. మధ్యలో కట్ చేసుకోవాలి ఒక కాయకి. అంటే కొన్ని ముక్కలు ఒక్కొక్క కాయకి ఒక్కొక్క ముక్క సైజుని బట్టి మనం రెసిపీ తయారు చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఈ కాయకి ఈ విధంగా సగం మధ్యలో కట్ చేయాలి. టెంకి ఉండడం వలన నాకు కొంచెం చాలా కష్టం అయిపోయిందండి. చాకు కూడా చిన్నదవడం వలన కొద్దిగా కష్టమైంది. కత్తిపీటతో అయితే చాలా ఈజీగా ఉంటుంది, కానీ మీకు చూపించడానికి అవ్వట్లేదు, అందుకని చెప్పి మళ్ళీ నేను చాకుతోనే ట్రై చేశాను. ఈ విధంగా ముక్కలు కట్ చేసి సగంలో కట్ చేసుకొని మళ్ళీ ఆ ముక్కని సగం సగం కట్ చేసుకుంటే మనకి ఈ మాత్రం సైజు వస్తాయి. కొంచెం పెద్ద సైజే ఉండాలి ముక్కలు. మామిడికాయ పచ్చడికి చేసుకున్నట్టుగా చిన్న సైజు ఉండకూడదండి, ఉన్న దాంట్లో పెద్ద సైజు. ఇలా ఒట్టిగా తిన్నా కానీ ఈ మామిడి మామూలుగా తీయగానే ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చేసినట్టుగా చేసి చూడండి, పిల్లలు, పెద్దలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ తినేయచ్చు. పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి రెండు ముక్కలు చేసుకొని ఈ విధంగా ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిర్చిని రెండు ముక్కలే చేసుకోండి. ఒక మిర్చి ఒక మిరపకాయని మధ్యలో కట్ చేసింది చాలు, అంతకన్నా చిన్నవి కట్ చేయకూడదు. అవి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాల్సింది సాల్ట్ అండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత దీంట్లో పసుపు కూడా మనం వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఇలా పసుపు వేసిన తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాల్సింది బెల్లం అండి. బెల్లం తీసుకున్నాను. ఒక కొబ్బరి మామిడికి మేము తీసుకున్న బెల్లం అయితే మాత్రం నూట యాభై గ్రాముల బెల్లం తీసుకున్నాము. బెల్లం చాలా స్వీట్గా ఉన్న బెల్లం తీసుకోండి. కొన్ని సాల్ట్ ఉండే బెల్లాలు ఉంటాయి చూసారా, అవి వద్దు. స్వీట్ ఎక్కువగా ఉన్న బెల్లం తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నూట యాభై గ్రాముల బెల్లం కూడా మెత్తగా పొడి చేసుకొని అందులో వేసేసుకోండి మొత్తం ఈ విధంగా.
వేసుకున్న తర్వాత ఒకసారి కలపండి మొత్తం బాగా. కలిపితే మనకేమవుతుందంటే ఇది ఒక గంట వరకు మనం ఉంచుకుంటే మనకి నీరులాగా మొత్తం బయటకు వచ్చేస్తుందండి. నేను అది కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే పిల్లలకైతే ఇప్పుడు హాలిడేస్ కదా, అటు ఇటు తిరుగుతూ చక్కగా ఏమైనా కావాలా, ఏం తిన్నా అంటే ఏముందా అని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇది చేసి పెట్టండి. వాళ్ళు ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకోవాలి. కారం కొద్దిగా వేసుకోండి, పచ్చిమిరపకాయలు వేసాం కదా, అయినప్పటికీ కూడా కారం కూడా వేసుకోవాలి, కొద్దిగా, ఎక్కువ కాదు. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలపండి. ఇంక ఇందులో వేసుకోవాల్సినవి అయితే మనకి అయిపోయినాయండి. ఇది ఏం చేయాలంటే బాగా కలుపుకున్న తర్వాత ఒక గంట రెండు గంటల వరకు కూడా మూత పెట్టి అలా వదిలేసేయండి. దీన్ని ఇంకా కదిలించే అవసరం లేదు, ఒక గంట అయినా సరిపోతుంది. మనకి నీరు అన్నది బయటకు వచ్చేస్తుంది. నేను చూపిస్తాను, మూత పెట్టేశాను. నేనైతే ఒక గంట తర్వాత తీస్తున్నానండి. తీస్తే మనకి నీళ్ళు ఈ విధంగా వస్తాయి. మొత్తం బెల్లంలో ఉన్న నీళ్ళు కానీ మామిడికాయలో ఉన్న నీళ్ళు కానీ మొత్తం కరిగి మనకి ఇలా నీళ్ళు వచ్చి ఆ మామిడికాయ ముక్క అన్నది పట్టుకుంటే జ్యూసీ జ్యూసీ లాగా ఉండడమే కాకుండా చాలా మెత్తగా ఉంటుంది. ఇందాక మనం కోసినప్పుడు గట్టిగా ఉన్న ముక్క ఇప్పుడు బాగా మెత్తబడుతుంది అనమాట. మెత్తబడి ఆ స్వీట్ అన్నది ఆ బెల్లం ఉంది చూసారా, అది ఆ ముక్కకి పచ్చిమిరపకాయలో ఉన్న కారం కూడా ఆ ముక్కకి అంటి అది తింటూ ఉన్నప్పుడు అసలు నిజంగా మీరు అంటే ఈ రెసిపీ ఎక్కడ తిని ఉండమేమో అన్నంత ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. నచ్చితే షేర్ కూడా చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా ముక్క కూడా నేను తీసి మీకు చూపిస్తాను, పట్టుకొని కూడా చూపిస్తాను చూడండి. మామిడికాయలు చాలా రకాలు చేసుకోవచ్చండి, మన ఓపిక ఉన్నదాన్ని బట్టి చాలా రకాలు ఉన్నాయి మామిడికాయలు. మేమైతే చాలా ఈ ఈ సీజన్ కోసం బాగా ఎదురు చూస్తూ ఉంటాం అనమాట. మామూలుగా చెప్పాలంటే అసలు అంత ఇష్టం మామిడికాయల్లో. చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే షేర్ చేస్తూ ఉంటాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.